ఈరోజు TELANGANA రాష్ట్ర ప్రభుత్వం శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ పేరుతోటి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తూ ఉంది. ఒక లక్ష్యంతో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని TELANGANA రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి 20 లక్షల లబ్ధిదారులకు ఈ వచ్చే 5 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్న సందర్భంలో జనగామ నియోజకవర్గానికి కూడా 3500 ఇండ్లను TELANGANA రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. TELANGANA రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి గృహంలో ఇక్కడ నుంచి కాంగ్రెస్ నుంచి శాసనసభకు ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల BRS party నుంచి గెలిచినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డికి ప్రాతినిధ్యంతో ఆయనకు 60-40 రేషియోలో ఈరోజు ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఆయన కేటాయించినటువంటి కోటాలో ఆయన కూడా పేదలకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు ఇచ్చినటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నిన్న సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగినటువంటి ప్రొసీడింగ్ కాపీల పంపిణీ కార్యక్రమంలో ఇది మేము టీఆర్ఎస్ తెచ్చినటువంటి ఇండ్లు అని చెప్పుకోవడంలో వాళ్ళ అంతరం ఏమిటో అర్థం కావట్లేదు. గత 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజు కూడా ఈ ప్రాంతానికి పట్టినటువంటి దరిద్రం ఏంటంటే ఈ ప్రాంతంలో తిరిగేటువంటి నాయకులు బయట ప్రాంతాన్ని నాయకులను తీసుకొచ్చి ఇక్కడ అధికారాన్ని చెలాయించేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా గత 10 సంవత్సరాల కాలంలో విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని, ఆర్థికంగా నష్టపోయినటువంటి రాజ్యాన్ని, నీళ్లు, నిధులు, నియామకాల కాన్సెప్ట్ మొత్తం కూడా తన గడీలకు సొంతం చేసుకున్నటువంటి కేసీఆర్ అనేటువంటి ఒక పెద్ద సామ్రాజ్యవాదిని కూల్చేసి ఈరోజు ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం నెలకొంది. వచ్చిన 18 నెలల కాలంలోనే ఏకకాలంలో రైతులకు రుణమాఫీ కావచ్చు, కొన్ని అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే జరగవచ్చు, కానీ మిగతా జాతులకు సంబంధించినటువంటి అన్ని వర్గాల సంక్షేమం కోసం ఈరోజు పెద్దపీట వేస్తూ ఉంది. బడ్జెట్లో మిగులు బడ్జెట్గా ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మీరు అప్పుల బడ్జెట్గా చేసినటువంటి పరిస్థితి. అట్లాంటి తరుణంలో రాష్ట్రాన్ని గట్టెక్కించేటువంటి విషయంలో ఈరోజు 18 గంటల పనిదినంగా పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఇచ్చిన ఈ కోటా ఇచ్చినటువంటి ఇండ్లను మేమే తెచ్చాం, మేమే ఇచ్చామని చెప్పుకోవడం అంటే ఇందిరమ్మ మీ యొక్క పార్టీలో నాయకురాల, మీరు ఆ పేరుతో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? గతంలో ఈ ప్రాంతంలో ఉమ్మడి మద్దూరు మండలంలో మీరు 2-3 పైలట్ ప్రాజెక్టు తీసుకొని చేశారు. కానీ అందులో కూడా ముందుగానే 10,000 20,000 రూపాయలు నగదుగా వసూలు చేసి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఆశ చూపినటువంటి పరిస్థితి. అట్లాగే దళిత బంధు పేరుతో మీరు ముందుగానే ఎవరైతే లబ్ధిదారులను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసినటువంటి చరిత్ర. పల్లా గో బ్యాక్ అన్నటువంటి వాళ్ళే ఈరోజు పల్లా దగ్గర మెప్పు పొందడం కోసం ఈ ప్రాంతంలో మేమే తెచ్చాం, మేమే పెద్ద నాయకులమని చెలామణి కావడం కోసమే ఈ యొక్క తప్పుదారి పట్టించే విధానం ప్రజలకు తెలుసు. ప్రజలు ఏ ప్రభుత్వంలో ఇండ్లు వస్తున్నాయి, ఏ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఏ ప్రభుత్వంలో ఈ వ్యవస్థ నడుస్తుందని చెప్పేసి తెలుసు. ప్రజాపాలనకు అర్థం పట్టే విధంగా ఈ కాన్స్టిట్యున్సీలో రాజకీయాలు, అభివృద్ధి సమాన నిష్పత్తిలో నడుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ శాసనసభ ప్రాతినిధ్యం మీ BRS పార్టీకి ఉండొచ్చు, కానీ ఇక్కడ జరిగే ప్రతి సంక్షేమంలో కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమమే, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి నమూనానే ముందుకు సాగుతుంది. కాబట్టి మీరు చెప్పేటువంటి ఏదైతే మీరు నిన్న స్టేట్మెంట్ మేమే తెచ్చాం, మేమే ఇచ్చేటువంటి కోణం కాదు, మేము ఇచ్చాము, మీరు తీసుకున్నారు అంటే మీ కోటాకు మీకు ఇచ్చాం అంతే. కాబట్టి నిజమైన లబ్ధిదారులారా, పేదలారా, ప్రజలారా, మీరందరూ గమనించండి. ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజాపాలన, ప్రజా సంక్షేమంతో ముందుకు సాగుతున్న కాలంలో ఆ కోటా ప్రకారం మీకు లబ్ధి చెందడం కోసం ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఇది మేమే తెచ్చామని చెప్పుకోవడంలో మీరు ఎంత అవివేకవంతులంటే, ఇది మేము తెచ్చామంటే ఇంకా మీరు మా TRS ప్రభుత్వమే అధికారంలో ఉంది, మేమే చేస్తున్నటువంటి గొప్పలు చెప్పుకోవడం మానుకొని నిజమైనటువంటి ప్రజాపాలనకు మీరు తోడ్పాటు అందించండి. గతంలో చూశాం, ఈ ప్రాంతంలో ఎవడైతే మాట్లాడితే అరెస్ట్ చేసి జైలుకు పంపినటువంటి చరిత్ర, ప్రశ్నిస్తే రోడ్ల మీద ధర్నాలు చేస్తే బెదిరించి కేసులు పెట్టినటువంటి చరిత్ర మీది. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని అడ్డుకోవడం కోసం మీరందరూ కూడా పోటీపడి ఈరోజు ప్రతాప్ రెడ్డి నాయకత్వాన్ని అస్థిరపరచాలని, ఇక్కడ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనేటువంటి ఒక దురుద్ర బుద్ధితో మీరందరూ చేస్తున్నటువంటి ఎత్తుగడలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలారా, రైతులారా, సంక్షేమాన్ని కోరుకునేటువంటి ప్రతి యువకుడారా మీరందరూ ఆలోచించండి. కేసీఆర్ అనేటువంటి ఒక నిర్బంధాన్ని ఎదుర్కొని ఈరోజు ప్రజాపాలన వైపు మనం అడుగులేస్తున్నాం. ఈ వచ్చే 5-10 సంవత్సరాల కాలంలో సంక్షేమం జరగాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, విద్యా ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కావాలన్నా అది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే అమలవుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొమ్మూరి ప్రతాప్
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.